కాళేశ్వరం అనేది మేడిగడ్డ ఒకటే కాదు. కాళేశ్వరం అవినీతి సమగ్రమైనటువంటి అవినీతి, అఖండ అవినీతి, మొత్తం అన్నిట్లో అవినీతి. వాటర్ పంప్స్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి, డిగ్గింగ్ నుంచి, రిజర్వాయర్ నుంచి, ల్యాండ్ అక్విజిషన్ నుంచి, డ్రాయింగ్ నుంచి అన్నిట్లో కూడా అవినీతి. ఇందు గలదు అందు లేదని ఎందెందు చూసినా అందందు గలదు, మొత్తం అవినీతి. కాబట్టి ఈ టూరిస్ట్ విజిట్స్ బంద్ చేయి. telangana అడుగుతున్నది చారిత్రాత్మకమైనటువంటి జన తీర్పు, ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వము telangana ప్రజలను ఏదైతే మోసం చేసిందో, అవినీతి చేసిందో, అటువంటి అవినీతి పరులను జైల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా కుమ్ముక్కై సెటిల్మెంట్ చేసుకునేటువంటి దిశల ప్రయాణం చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునేటువంటి ప్రశ్న లేదు. కొలిమిల నిలబెడతాం మిస్టర్ రేవంత్ రెడ్డి. ఈ రోజు అది కేసీఆర్ అయినా అది రేవంత్ రెడ్డి అయినా ఎవరిని కూడా ప్రజాధనం ఏదైతుందో దోపిడీ చేసే అధికారం ఎవ్వరికి లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడావో అవకాశం కొద్ది మర్చిపోవడానికి ట్రై చేయకు. telangana కాంగ్రెస్ ప్రభుత్వానికి దోపిడీకి వ్యతిరేకంగా యుద్ధం చేయాలనుంటే, అవినీతికి వ్యతిరేకంగా యుద్ధం చేయాలనుంటే, telangana ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆపాలనుంటే, దోపిడీదారులను కలాకాల వెనుక నెట్టాలని ఉంటే సిబిఐకి దర్యాప్తుకు వెంటనే చెయ్యాలా, లేకపోతే స్వయంగా రాజకీయ సన్యాసం తీసుకున్నా తీసుకోకున్నా ప్రజలు సన్యాసం అప్పచెప్తారు, అప్పచెప్పి తిప్పుతారు.